ఏ?
పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది.
అవి కనవాయి కూడా పులుసు పెట్టుకోవాలా?
ఫ్రై చేసుకోవచ్చు.
ఇంకోటి ఇంకోటి. ఓ పెద్దదే. ఎప్పుడు పడ్డాయి? ఎప్పుడు పడ్డాయి?
తెల్లవారుజామున.
తెల్లవారుజామున పడ్డాయా? ఎక్కడి నుంచి తెచ్చా?
గోరుమటం.
గూగుల్ మఠమా? ఎంతకిస్తావు ఇది? ఇది వేరా?
లేదు, ఇంకా మూడే ఉన్నాయి.
కాదు, ఈ పెద్దగా ఉన్నది ఇదేమో ఇలా ఉందంటే.
ఇది శీలవతి, అవి బొచ్చులు.
ఇది శీలవత.
ఇది వేరు, ఈ చేప వేరు, ఆ చేపలు వేరు.
ఈ చేపలు, ఈ బొచ్చులు.
ఈ బొచ్చులు, ఈ శీలవతి.
శీలవతి. ఇది పులుసు పెట్టుకోవచ్చా? ఎంత?